P M C ప్రేక్షకులకు నమస్కారం. shakahari కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. శాకాహారమే మానవాహారం, శాకాహారమే అసలైన ఆహారం. మనం మన జీవిత లక్ష్యాల్ని సులువుగా చేరుకోవాలి అంటే మన ఆలోచన తీరు, మన వైఖరి సరిగ్గా ఉండాలి. ఇవన్నీ సరిగ్గా ఉండాలి అంటే మనం తీసుకునే ఆహారం సరిగ్గా ఉండాలి. దానికోసమే పత్రీజీ శాకాహార జగత్ కోసం ఎంతోమంది పిరమిడ్ మాస్టర్లను శాకాహారులుగా మార్చి వారి ద్వారా శాకాహార ప్రచారం చేయించారు. వారు ఉన్నంత వరకు ఇంటింటికి తిరిగి వాడవాడకి వెళ్ళి శాకాహారం గురించి చెప్పారు. నువ్వు మానవుడిగా గుర్తింపు పొందాలి అంటే ధ్యానం చేసినా చేయకపోయినా పర్వాలేదు. అలా శాకాహారిగా అయ్యి శాకాహార ప్రచారం చేసిన పిరమిడ్ మాస్టర్స్ ఎంతోమంది లక్షల్లో ఉన్నారు. సో దీనిలో భాగమే shakahari కార్యక్రమం. ఈరోజు మనతో shakahari విశిష్టతలు, లాభాలు పంచుకోవడానికి మనతో పాటు ఉన్నారు sujatha గారు. సో వారిని అడిగి శాకాహార విశిష్టతలు ఎలా ఉంటాయి, అసలు ఎందుకు శాకాహారమే తీసుకోవాలనే దాని గురించి తెలుసుకుందాం. నమస్కారం మేడం. మేడం, మీ పరిచయం చేసుకోండి.
నా పేరు sujatha మేడం, ఖమ్మము.
ఓకే
సార్ ఆర్మీలో చేస్తున్నాడు. ఆర్మీలో సార్ చేస్తూ నాకు చెప్పాడు.
ఓకే
చెప్పినాక ఆయన చెప్పిన పది రోజులకు నేనేం పట్టుకోలేదు.
ఓకే
పట్టుకోకుండా సర్లే చూ చెయ్యి sujatha అని ఫోర్స్ చేస్తున్నాడు.
okay
చేయమంటే సర్లే చూద్దాం, ఆయన అంత దూరం నుంచి చెప్తున్నాడు కదా, చేద్దాం చూద్దాం అన్నట్లు నేను చేస్తున్నా.
okay
కూర్చున్నా. కూర్చోగానే నాలో ఏదో భావన వస్తున్నది. ఇంకా సర్లే చూద్దాం, నాకు మైకోన్ తలనొప్పి ఉన్నది. తిరగని హాస్పిటల్ లేవు, తిరగని గుళ్ళు లేవు.
సో మరి శాకాహారిగా ఎప్పుడు మారారు, ఎట్లా మారారు మీరు?
శాకాహారిగా అంటే నేను చిన్నప్పటి నుంచి తక్కువే తినటము.
ఓకే.
ఇంట్లో ఫోర్స్ చేసినా కానీ నేను తినేదాన్ని కాదు. నా ప్లేటు గ్లాసు పక్కన పెట్టుకునేదాన్ని.
ఓహో.
ఇంకా అట్లా మా సారు వచ్చినప్పుడే ఆయన వల్ల వస్తారు కదా అక్కడి నుంచి తినాలి, పిల్లలకి అలవాటు చేయాలని ఆయన అలవాటు చేసేటోడు. పిల్లలు కానీ తక్కువే.
ఓకే.
ఇంకా సర్లే ఈయన తిను వచ్చినప్పుడే కదా మనం దే వండి పెట్టాలన్నట్లు చేస్తున్నా.
ఓకే.
చేసినప్పుడు ఇంకా ఆయన నువ్వు తినకపోతే నేను తినేదాన్ని కాదు అనేటోడు.
ఓకే.
ఆయన కోసం తినాల్సి వచ్చింది.
ఓకే.
తర్వాత ఇంకా మా సరే ఆయనే చెప్పిండు, ఇట్లా తినకూడదు, హింస అనేది తినకూడదు sujatha, మానేయాలి. అమ్మ వాళ్ళు సత్యమ్మ గుడికి పెట్టేస్తున్నారు. పెడుతుంటే నేను వెళ్తున్నా గుడికి. గుడికి వెళ్తున్నప్పుడు sujatha ఇది హింస కదా, అక్కడ ఇట్లా చేస్తున్నారు, నీ ఇష్టం తినేమంటే తిను, లేకుంటే లేదన్నాడు. సరే ఈయన ఇంత చెప్పిండు కదా, అందులో మనం ముందే తినము, అక్కడ ఆ ఏరియాలో కానీ ఉండొద్దు అన్నాడు.
హింస చేసే హింసల
ఓకే. సో ఫస్ట్ నువ్వు తింటే కానీ నేను తిన్నాను నాయన వద్దు అని ఆయనే చెప్పారు.
ఆయనే చెప్పాడు. ఇంకా సర్లే ఫోన్లు చేస్తూనే ఉన్నాడు. సర్లే అని ఇంకా అంటే ఆ ముక్కుబడి వాళ్ళు చేస్తున్నారు కదా, పుట్టింటి వాళ్ళు కూతురు రాకపోతే బాధపడతారు కదా, గుడి దగ్గరికి వెళ్ళి వచ్చేస్తాలే అన్న.
హ్మ్. హ్మ్.
ఆ పనులు గుడి దగ్గర చూసుకున్నా వచ్చేసిన.
ఓకే.
కానీ నువ్వు మా బంధువులందరూ ఎందుకు తీసుకోవు, ఎందుకు తినవు అని, నేను తిన్నప్పటి తినను అని చెప్పి.
హ్మ్.
సర్లే నా ఇంకా సరే వెరీ గుడ్, నేను చెప్పినట్టు నువ్వు విన్నావన్న మా సారు.
ఓకే.
ఇంకా తర్వాత మా పిల్లలు పిల్లలు అమ్మ నువ్వు డాడీ నువ్వు తినకుంటే మాకొద్దు అన్నారు.
హ్మ్. ఓకే.
ఇంకా
సో మరి ఇది ఏ సంవత్సరంలో జరిగింది? ఎన్ని నెలలకి ధ్యానంలోకి వచ్చాక?
ధ్యానం లేక వచ్చిన ఇరవై రోజులకే మార్పు వచ్చేసింది.
ఓకే, ఇరవై రోజుల్లోనే మీరు పూర్తిగా శాకాహారిగా మారారు.
ఇంకా చ మారేసిన
ఓకే, బాగుంది. మీతో పాటు కుటుంబం అంతా కూడా అప్పుడే చేంజ్ అయిపోయారా?
అప్పుడే పిల్లలు కానీ మానేసి
ఓకే, పిల్లలు కూడా మానేయడం జరిగింది. సో పిల్లలు ఏమైనా ఫోర్స్ చేశారా, మమ్మీ మేము తింటామంటే? బయట ఫ్రెండ్స్ తింటూ ఉంటారు.
ఎప్పటికి లేదు మేడం, ఎప్పుడు అడగలేదు.
ఓకే.
చిన్న బా పాప అడిగేది, వాళ్ళ అక్క పెద్దమ్మళ్ళు వాళ్ళు పెదనాన్నోళ్ళు, ఈ మీరు ఏదో ధ్యానం చేస్తున్నారు, మీకు మీ అమ్మ తిండి పెట్టలేదు, మిమ్మల్ని ఇట్లా ఇప్పుడే ఇబ్బంది పెట్టిస్తుంది అని.
హ్మ్. ఓకే.
లేదు పెద్దనాన్న మా డాడీ చెప్పింది మేము తినమన్నారు.
ఓహో, నైస్. అసలు అంటే ఫ్యామిలీ అంతా ఒకే దాని మీద నడవడం అనేది నిజంగా అద్భుతమైన విషయం అనుకోవచ్చు. సో మారారు. మారిన తర్వాత మీకు మైగ్రేన్ ఉంది, ఇంకా కొన్ని ఉన్నాయని చెప్పారు. సో మరి ఎట్లా అనిపించింది మీకు?
నాకు ధ్యానం చేస్తుంటే క్రమక్రమంగా ఇంతకుముందు రోజుకు పది ట్యాబ్లెట్లు వేసుకునే కానీ ధ్యానంలో వల్ల నాకు ఏమి వేసుకోవాలనిపించటం లేదు.
ఓకే.
ఏదో లే తెలియని ఎనర్జీ లాగా అట్లా అనిపించేది.
హ్మ్.
కూర్చుంటే సిట్టింగు లేసేదాన్ని కాదు.
ఓకే, ఎన్ని అవర్స్ కూర్చునేవాళ్ళు మినిమం?
ఆరు గంటలు కూర్చుంటా.
ఆరు గంటలు మినిమం కూర్చునేవాళ్ళు.
స్కూల్కు పిల్లలు క్యారేజ్ ఇచ్చే వచ్చేస్తా, తలుపులన్నీ వేసేసుకుంటా, బెడ్రూమ్లో కూర్చేసుకుంటా.
ఓకే, కూర్చునేవారు, బాగుంది. సో మైగ్రేన్ ఇవన్నీ తగ్గాయా మరి శాకాహారం తిన్నాక?
తగ్గాయి madam.
So no doctor no medicine అంటారు కదా, సో మరి దానికి శాకాహారం మీకు యూజ్ అయిందంటారా?
no machine అన్నారు కదా మన గురువు, ఈజీ అయింది మేడం.
ఓకే, బాగుంది. సో కుటుంబంలో ఎట్లాంటి చేంజెస్ వచ్చాయి?
కుటుంబంలో అంటే ఇంకా ఇప్పుడు సార్ దేశం మీద ఉన్నాడు, నేను ఒక్కదాన్నే కదా ఇంట్లో.
ఓకే. హ్మ్.
పిల్లలు నేను తెస్తే చేస్తేనే కదా వాళ్ళు తినగలిగేది.
అవును.
మమ్మీ ఏది చేస్తే అది తినాలి.
సో పిల్లలు కూడా ఒప్పుకున్నారు అంతా.
బంధువులు ఇంటికి వెళ్ళినా కానీ మాకు అసలు వెళ్ళరు.
ఓకే. సో మొత్తానికైతే ధ్యానం కుటుంబం అండ్ శాకాహార కుటుంబంగా మొత్తానికి మారిపోయారు.
ధ్యాన ధ్యాన మార్స్ మా నా వల్ల మా అమ్మ
మహా అమ్మగారు కూడా మారారు.
అమ్మగారు
అమ్మగారు అంటే వాళ్ళకి ఏమని చెప్పారు మీరు చెప్పేటప్పుడు?
అంటే ఇక నేను తినకపోయేసరికి ఇట్లా మెడిగే చేస్తున్నా కదా, అమ్మను నాతో పాటు క్లాసులకి వెళ్ళి తీసుకెళ్ళాలని.
ఓకే.
క్లాస్లో మాస్టర్లు చెప్పేది వింటుంది కదా, అట్లు ఆమె మారిపోయింది.
హ్మ్. ఓకే. దా శాకాహారం పైన కానీ లేదంటే బుక్స్ ఏమైనా చదివారా?
బుక్స్ చదివాను మేడం.
ఏ బుక్ ఎక్కువగా ఇన్స్పైర్ చేసింది?
ఎక్కువ అంటే తట్టవటి రాఘారావు సార్ చదివేదాన్ని, మళ్ళీ మన గురువుది Brahmarshi Pitamaha Patriji కానీ చదివేదాన్ని. ఇది మరణం లేని పుస్తకం చదువుతున్నా, లేదు మరణం అనేది చదువుతున్నా,
ఓకే.
హ్మ్.
మన జీవితం ఎందుకు అని చదివిన.
ఓకే. సో మరి ఏమనిపించింది బుక్స్ చదువుతున్నప్పుడు?
చదువుతుంటే నాలో ఏదో ఎనర్జీ, ఆ పుస్తకం తీస్తే చాలు ఎనర్జీ వచ్చేస్తుంటుంది.
హ్మ్.
అది నాలుగు పేపర్లు చదివే లోపల నాకు నిద్ర వచ్చేస్తుంది.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC తెలుగు ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
సో అంత ఎనర్జీ వచ్చిందనమాట. సో ధ్యానం ప్లస్ శాకాహారం ప్లస్ స్వాధ్యాయం అనేసరికి మీకు మంచిగా మీ కుటుంబం మొత్తం మారిపోయింది. చాలా బాగుంది. అంటే ఇప్పుడు మనం మామూలుగా బయటికి వెళ్తే పీపుల్కి చెప్పలేము, ఏమిటంటే వాళ్ళు వాదిస్తూ ఉంటారు, అసలు నాన్ వెజ్ అనేది ఎందుకు తినకూడదు, దానివల్ల నష్టాలు ఏమొస్తాయంటారు?
అంటే ఇంతకుముందు తినలేదా, ఇప్పుడు ఎందుకు సడన్గా మానుకున్నారు అన్నారు.
హ్మ్.
కానీ మనలో కొన్ని భావనలన్నీ తెలిసినాయి కదా. ఇప్పుడు మనలో నో డాక్టర్ నో మెడిసిన్ మన సార్ చెప్పిండు.
హ్మ్. హ్మ్.
మనలో ఇరవై రోజులకి ఇంత ట్యాబ్లెట్లు, నిద్ర రాని టైంలో ట్యాబ్లెట్, నిద్ర టైం నిద్ర ట్యాబ్లెట్లే వాడేదాన్ని, మత్తుగా పడుకుండేదాన్ని.
ఓకే.
ఆ సారు దేశం మీద ఉన్నాడు, ముగ్గురు పిల్లలు ఉన్నారు, అమ్మ దగ్గర ఉండి చూసుకుండేది.
ఓకే. ఓకే.
అట్లాంటప్పుడు మరి మనం అది తినకపోయినా మనలో ఇంత మార్పు వచ్చేసింది కదా.
హుహు.
మార్పు వచ్చినప్పుడు మరి ఇంతకు ముందు ఉన్న sujatha వేరు, ఇప్పుడున్న sujatha వేరు అనేటోళ్ళు. అంటే అప్పుడు బాగా ఒళ్ళు వచ్చేసింది ట్యాబ్లెట్లు అన్నీ వాడేసి.
ఓకే.
ఇప్పుడు నార్మల్గా స్థితిలో ఉన్నాము.
హుహు.
అప్పుడు అందుకని నేను ఇదే మాంసాహారం అనేది తినకూడదు, జీవహింస చెయ్యకూడదు. మనం బుక్స్ చదువుతున్నాము, మాస్టర్లు తింటున్నాము, అన్నీ విన్నప్పుడు మనము పది మందికి చెప్పుకోవాలి కదా.
ఓకే. సో మరి నష్టాలు ఏముంటాయంటారు తినడం వలన?
నష్టాలంటే అది ఇప్పుడు మామూలుగా ఇది మామూలుగా శా ఈ శాకాహార తిన్నోళ్ళు మందంగా అరగలేదు, గ్యాస్ ట్రబుల్ వచ్చింది, మంట అంటుంటారు. మనం ఎంత యాక్టివ్గా ఉంటున్నాము,
హ్మ్. సో అది తినడం వల్ల మనకు ఫిజికల్ లెవెల్లో బాగుండదు అంటారు.
అన్నీ లేవు.
ఓకే, ఫిజికల్ లెవెల్లో ఓకే. ఆ శాకాహారం తీసుకోవడం వల్ల మీ ఆత్మస్థితి ఏమైనా చేంజ్ అయిందా?
నా ఆత్మస్థితి అంటే నాలో ఇంకా ఉన్నాయన్నీ మార్పులు వచ్చేసినాయి కదా.
ఓకే. ఏమైనా ఎక్స్పీరియన్సెస్ వచ్చాయా మెడిటేషన్లోకి వచ్చాక?
నా ఇంకా కూర్చుంటానంటే ఇంకా ధ్యానం, ఇంకా నా ఒళ్ళు నా బాడీ అనేది సోల్లోకి వెళ్ళిపోయినట్లుగా అనుభవాలు వస్తూనే ఉంటాయి.
ఓకే. సో మరి ఏమైనా శాకాహార ర్యాలీలు కానీ అటెండ్ అవ్వడం, లేదంటే శాకాహార ప్రచారం చేశారా?
వెళ్ళాను, ఒంగోలుకి వెళ్ళాను.
పంచు ఏమనిపించింది చేసినప్పుడు?
అసలు హ్యాపీగా అనిపించేది. ఆ పాంప్లెట్లు కొట్టు కొట్టుకు ఇళ్ళ దగ్గర ఇంటి దగ్గర పంచినట్లుగా నాకు అక్కడ కొత్త ఒంగోలు పోవడమే నేను ఫస్ట్ అది.
ఓకే.
ఆ కొట్ల దగ్గర పోయి ఆ పాంప్లెట్లు పంచుతుంటే ఏదో పండగకు వచ్చినాము మనము, వీళ్ళని మనం ఆహ్వానిస్తున్నామే అన్నట్లు అనిపించేది.
ఓకే. సో మరి అక్కడ స్పీచ్లు అవి వింటున్నప్పుడు ఏమనిపించింది?
అసలు మనం ఎంత మా దీంట్లో ఎంత ఆనందంగా వస్తున్నాం వచ్చినామా, ఎంత ఆనందపరుస్తున్నామా.
హ్మ్.
మా సార్ అసలు మామూలుగా అయితే నన్ను బయటికి వెళ్ళనియ్యడు.
ఓకే.
అట్లాంటిది ఇప్పుడు ర్యాలీలన్నా బయటికి పంపిస్తున్నాడు, క్లాసులన్నా బయటికి వెళ్తున్నాడు.
ఓకే.
అంతలా ఇంత హ్యాపీగా ఉన్నాము. ఇంకా మరి మనకు కావాల్సింది ఏంది? ధ్యానము.
ఓకే. సో పిల్లల చదువులు ఎట్లుంటుండే ఆఫ్టర్ మెడిటేషన్ కానీ లేదంటే శాకాహారం కానీ ఎట్లా ఉంటుండే?
పిల్లలు కొంచెం పర్వాలేదు మేడం, ధ్యానం లేకొచ్చినాక వాళ్ళు కొంచెం ఇంతకుముందు కొంచెం నాకు కొంచెం గుర్తుండవమ్మా అది ఇది అనేటోళ్ళు.
ఓకే.
కానీ వాళ్ళను నాలుగు గంటలకు లేపుతా కూర్చుంటారు.
ఓకే.
ఇంకా సిట్టింగ్. కానీ ఒక్కొక్క మాస్టర్ అంటారు, అమ్మ వాళ్ళను బలవంతం చేయొద్దు, వాళ్ళు కూర్చున్నప్పుడే కూర్చోగలుగుతారు అంటారు. కానీ వాళ్ళు ఒక అర్ధగంట అట్లా లేపినా, నాలుగు లేపినా వాళ్ళు ఒక అర్ధగంట మేము ధ్యాన స్థితిలో ఉంటాగా నన్ను కళ్ళు వాళ్ళు లేస్తారు.
లేస్తారు. సో బాగుంది. అంటే పిల్లలకి పౌష్టికాహారం అనగానే నాన్ వెజ్ ఇది అని ఈవెన్ డాక్టర్స్ ఆల్సో చెప్తూ ఉంటారు. సో మీరు శాకాహారిగా మారి మెడిటేషన్లోకి వచ్చాక పిల్లలకి అసలు ఎట్లాంటి ఫుడ్ ఇచ్చారు అండ్ ఎట్లా shakahari గురి శాకాహారం గురించి ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు?
ఇంకా అది వద్దుగా వద్దు నాన్న అన్నప్పుడు మనం పండ్లు తింటున్నాము, కూరగాయలు తింటున్నాము, పండ్లు పాలు ఇస్తున్నాము.
ఓకే.
ఇవి ఇస్తున్నప్పుడు పిల్లలకు హ్యాపీ, అప్పుడు కన్నా ఇప్పుడు హ్యాపీగా ఉన్నారు.
ఓకే. సో మన పత్రి సారు వంట విధానమే చేంజ్గా ఉంటుంది. అంటే ప్రతి ఒక్కరూ మేము మీరు వంటిల్లు కుందేళ్ళు కాదు, మీరు బయటకు వచ్చి షా ప్రచారం చెయ్యాలి అంటూనే అసలు సాత్విక ఆహారం ఎలా వండాలి అని ఆయన చూపించారు.
బయట చేయాలి.
సో మీరు ఈ వేలోకి వచ్చాక ఏమైనా చేంజ్ అయ్యారా? మీ వంటలో ఏమైనా మార్పు వచ్చిందా?
చాలా వచ్చాయమ్మా. నేను వంట చేయాలంటే స్నానం చేసేసి వంట చేస్తాను, ధ్యానం చేసేసి వంట చేస్తాను.
అంతకుముందు అలా ఉండేది?
అంతకుముందు అంత అంటే ఇంక మనం ధ్యానంలోకి రాలేదు కదా, అప్పుడు ధ్యాన స్థితి అనేది లేదు, ఎరుకలే లేదు.
ఓకే. అంత ఎరుక ఉండకపోయేది. ఓకే.
ఇప్పుడు ధ్యానం లేకొచ్చినాక ఎరుకని, ప్రతి పని చేయాలన్నా కానీ మనకు ఎరుకలోనే ఉంది.
ఓకే. ఓకే.
ఏ టైం అయినా ధ్యానమే.
సో బాగుంది. మీ అలవాట్లు, మీ హ్యాబిట్స్ అన్నీ చాలా బాగున్నాయి. అండ్ అలాగే ఇప్పుడు మనం వెజిటేరియన్ చాలామంది వాదిస్తూ ఉంటారు. వెజిటేరియనే ఎందుకు తీసుకోవాలి, తీసుకోవడం వలన అసలు ఎటువంటి ఉపయోగాలు ఉంటాయి?
అంటే అవి వాళ్ళకు పెంచుకున్నది అన్ ఇంతకుముందు మనం అట్లా ఉన్నాం కదా, ఇప్పుడు మీరు ఇంత దీంట్లోకి వచ్చారు అని అంటున్నారు. కానీ ఇది మనకు గురువులు ఇచ్చింది. ఇప్పుడు ఇదేం మతం కాదు, కులం కాదు, అన్ని దేవతలు దీంట్లోనే ఉన్నారు. మరి దేవతలు ఏమన్నా హింసీమని చెప్పిండ్రా? ఏమీ లేదు. మనము ఒక కోరిక కోరుకొని మన పిల్లలకు చదువులు చదువుకొని ఉద్యోగాలు వస్తున్నాయి, మన కోరికలు నెరవేరినాయి అని ఒక జీవహింసను మనమే ఇస్తున్నాము. అమ్మవారు అడగటం లేదు.
సో మరి శాకాహారం తీసుకోవడం వల్ల మనకి ఎట్లాంటి ప్రయోజనాలు ఉంటాయి?
మనకంటే ఇంకా అవి చంపి తింటున్నాము, దానివల్ల అంత జనాలకు దాన్ని హింసించడము, చంపడం తింటున్న వల్ల వాళ్ళకున్న తినేటప్పుడు ఏమి ఉండదు కదా అమ్మ, తిన్న తర్వాత కదా దాంతో తెలిసేది.
ఓకే.
మనం చెప్పిన వాళ్ళు వినరు.
ఓకే.
దాంట్లో వాళ్ళకు ఏదో ఒకటి వచ్చిందంటే అరే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలా, వాళ్ళకు దాంట్లో ఉంటుంది. ఇప్పుడు డాక్టర్లు ఏం చెప్తున్నారు, మనలో మన పిఎంసి వచ్చినాక
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. పిఎంసి తెలుగు ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
అంటే ఆయుర్వేదిక్గా కూడా చెప్పేవాళ్ళు ఉన్నారు, లేదు అంటే ఇంగ్లీష్ మెడిసిన్ చెప్పేవాళ్ళు కూడా డాక్టర్స్ ఎంతోమంది ఉన్నారు. కానీ మన పత్రిజీ గారు ఏం చెప్తారంటే no doctor no medicine, మీకు శాకాహారం తింటే ఎటువంటి రోగమైనా ధ్యానం చేసుకుంటే తగ్గిపోతుందని చెప్తారు.
no medicine అంటున్నారు, ఎక్కువ లేదు.
బాగుంది. ఇంకా శాకాహారంపై మీకు ఏమన్నా ఎక్స్పీరియన్సెస్ రావడం, లేదంటే పత్రి సార్ మీకు ఇన్నర్ నుంచి ఏమైనా చేయడం ఎట్లాంటివి ఏమైనా జరిగిందా?
సారు నాకు కూర్చోగానే చెప్తుంటాడు, హింస పకడో హంస అని చెప్తుంటాడు కదా, అవి ఇన్నర్లో చెప్తుంటాడు.
ఓకే.
ఇంకా కానీ మనము సారు చెప్పిన పదాలే మనం పట్టుకున్నాము.
ఓకే.
మనం సార్ చెప్పిన పదాలు పట్టుకున్నప్పుడు మనం ప్రతి వారికి చెప్పవాలి కదా బయటికి.
ఓకే. సో మీ లైఫ్లో అంటే ఇది నాకు గుర్తుండిపోతుంది అనే ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగిందా? ఏదైనా అనుభవం ఉందా అట్లాంటిది? ఉంటే షేర్ చేసుకోండి.
అంటే మరి ఇంక సారు నేను ధ్యానంలో కూర్చున్నప్పుడు ఆయన ప్రతిదీ నాకు ఇన్నర్లో చెప్తూనే ఉంటాడు.
ఓహో! ఓకే.
ప్రతి
అట్లాంటి సందర్భం ఏదైనా ఉంటే పంచుకోండి. ఇది చెప్పారు, ఇది జరిగింది నా లైఫ్లో అనేది ఏదైనా ఉంటే పంచుకోండి.
నేను నాకు సార్ ధ్యానంలో కూర్చున్నప్పుడు ఇన్నర్లో చెప్పేసినవన్నీ నేను మాస్టర్లో చెప్పేస్తుంటా.
ఓకే.
వాళ్ళకు కనె నా అనుభవం వాళ్ళు కనెక్ట్ అవుతున్నారు.
ఓకే. మీ ద్వారా ఇంకొకరు కనెక్ట్ అవుతున్నారు.
వాళ్ళు కనెక్ట్ అవుతున్నారు.
ఓకే.
మా గురువు ఇట్లా చెప్పారు కదా, మన గురువు వల్ల మనము ఇట్లా ఇదే దారికి వెళ్ళాలా, ఇదే పద్ధతి, మనము ఒక పని చేస్తున్నామంటే అది చక్కగా వెళ్ళాలి అనేది వాళ్ళు ఫాలో అవుతున్నారు.
ఓకే.
నాకు నేను చెప్ నా వల్ల వాళ్ళు ఇప్పుడు ఒక వన్ ఒక మనిషి ఒక గురువు ద్వారా ఇప్పుడు వంద మంది మారగలుగుతున్నారు కదా, అందుకనేది నన్ను కూర్చోబెట్టి అడుగుతుంటారు మాస్టర్లు.
హ్మ్. ఓకే. సో అంతా బాగుంది. అంటే ఇప్పుడు ధ్యానం ప్లస్ శాకాహారం ఉంది. సో ఇప్పుడు మీ నిత్య జీవితం అనేది ఎట్లా కొనసాగుతుంది ఆఫ్టర్ మెడిటేషన్, ఆఫ్టర్ శాకాహారం తర్వాత?
హ్యాపీ, ఆనందంగా.
ఓకే, ఆనందంగా ఉంది. సో మరి చాలామందికి ఇంకొక క్వశ్చన్ ఏముంటుందంటే, ఎగ్ అనేది చాలామంది శాకాహారం అని అనుకుంటూ ఉంటారు. సో మీరు చెప్పండి, ఎగ్ అనేది శాకాహారమా లేదంటే మాంసాహారమా?
అది మాంసాహార కిందనే వస్తుంది కదమ్మా, కోడికి వచ్చిందే అని అంటాం కదా, అది మరి శాకాహార కిందకి వస్తుంది.
ఓకే. జంతు బలులు అనేవి చాలా జరుగుతున్నాయి. అసలు ఈ రోజుకి ఎన్ని జంతు బలులు జరుగుతున్నాయో మనం అసలు ఊహించలేము.
ఊహించ
సో పత్రీజీ గారు దానికోసం ఆపాలి, దీన్ని నిర్మూలించాలి, అహింస మార్గంలో అందరూ రావాలని ఎంతోమంది పిరమిడ్ మాస్టర్లు కూడా తపన పడుతున్నారు. సో దానికి మనం ఎట్లా చేయొచ్చు అంటారు?
ఇప్పుడు మాస్టర్లే అంత చెప్తుంటే మనం కానీ అదే పాలయ్యి జీవులను కాపాడాలి కదా.
ఓకే, మనం కాపాడుతున్నాం, కానీ జరిగే జంతు బలులు ఆగట్లేదు. సో వాటిని చెయ్యాలి అంటే ఇంకేమైనా మార్గం ఉందంటారా?
ఏమన్నా మార్గం అంటే మనము ర్యాలీలు చేయాలా,
ఓకే.
వాళ్ళకు చెప్పుకోవాలా, హింస అనేది చేయకూడదు, అది ఒక పాపం అని.
Okay madam, thank you. చాలా బాగా చెప్పారు. అసలు అంటే మంచి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. ఇంకా ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉంటే పంచుకోండి.
అంటే నాకు హింస అనేది కానీ హిన్నర్లో ఇప్పుడు బుద్ధ ఈయన బుద్ధుడు ఉన్నాడు కదా, బుద్ధుడు తపస్సు చేస్తున్నప్పుడు ఈ కోట్లాను కోట్ల జీవులు ఉన్నాయి కదా, ఆ జీవులు పోయి మూగ మూగ జీవులుగా ఏడుస్తున్నారంట.
హ్మ్. హ్మ్. ఓకే.
ఏడుస్తున్నప్పుడు మమ్మల్ని హింసి మా మానవ జీవు మానవుడైతే హింసియరు కదా, మా మూగ జీవులనే కదా హింసించేది, మమ్మల్ని కాపాడేది ఎవరు అనేది నా ఇన్నర్లో వచ్చింది.
ఆయన్ని అడుగుతున్నారు.
ఆయన్ని అడుగుతున్నారు. ఆయన తపస్సులో ధ్యానంలో ఉన్నాడు.
ఓకే. హ్మ్.
ఎన్నేళ్ళ నుంచి ఉన్న ధ్యానంలో ఈ జీవులు పోయి ఆయనను లేపుతున్నారు.
హ్మ్.
లేపుతున్నప్పుడు ఆయన లేచి మిమ్మల్ని కాపాడే రోజు వచ్చింది,
హుహు.
మీరు స్వేచ్ఛగా తిరిగే రోజులు వచ్చినాయి అని నాకు ఆయన చెప్పాడు.
ఓకే. ఆయన చెప్పారు.
ఆయన అంటే ఇంకా మన గురువు ఆయన చెప్పేసేసరికి మన పత్రి సార్ను పట్టుకున్నారు కదా, హింస చేయకూడదని.
సో హ్మ్. పత్రిజీ. ఓకే. సో, పత్రి సార్ అట్లా మీకెప్పుడైనా ఇంటిమేట్ చేయడం, లేదంటే మీకు కనిపిస్తూ ఉంటారన్నారు గదా! సో, ఎప్పుడైనా అట్లా చెప్పడం జరిగిందా?
చెప్పాడు, రే రే నువ్వు ఏది చేసినా ఒక ఆలోచించు,
ఏం జెప్పారు? హ్మ్.
ఆలోచించి చేస్తుండు.
ఓకే.
ఏ పని చేయాలన్నా ఒక ముందుకు వేయాలన్నా ఎరుకతో ఉండాలి.
హ్మ్. ఇంకేమైనా ఎక్స్‌పీరియన్సెస్ ఉంటే శాకాహారం గురించి కానీ, లేదంటే మీ ధ్యాన జీవితంలో ఇంకేమైనా ఎక్స్‌పీరియన్స్ ఉంటే పంచుకోండి.
ఇంకా నేను ధ్యానం చేయవల్ల నాకు ఉన్నవన్నీ పోయాయి కదమ్మా.
ఓకే.
ఇప్పుడు నాకు నో డాక్టర్ నో మెడిసిన్ అయిపోయింది.
ఓకే.
మైకో తలనొప్పి పోయింది, థైరాయిడ్ వెళ్ళింది, బా గ్యాస్ ట్రబుల్ పోయింది, అన్నీ హ్యాపీగా ఉన్నా.
ఓకే.
నా మా బాబుకు ఆస్మా ఉండేది.
ఓహ్! హ్మ్. ఓకే.
సారు దేశం మీద ఉన్నాడు, వాడికి ఏ క్షణంలో డస్ట్ కొంచెం ముక్కులోకి వెళ్ళినా వాడికి వాంతులు, దగ్గు, అసలు ఊపిరాడదు. ఎన్ని హాస్పిటల్ తిరిగినా ఈ అబ్బాయి తగ్గదు అనేటోళ్ళు.
ఓకే. ఓకే.
ఇంకా మెడిసిన్ వాడి వాడి ఇసుకొచ్చేది.
హుహు.
వాడు ఇసుకొచ్చిన తర్వాత మాకు ధ్యానం లేకొచ్చినా మా బాబుకు ఆస్మా అనేది తగ్గిపోయింది.
తగ్గిపోయింది.
ఇప్పుడు వాడికి కానీ ఏ డాక్టర్కు చూపియను, ఏ మందులు వేయను, కాసేపు ధ్యానంలో కూర్చోబెడతా,
ఓకే. దానివల్ల పూర్తిగా తగ్గిపోయింది.
పూర్తిగా పోయి తగ్గిపోయింది. ఇప్పుడు నాకు కానీ మూడేళ్ళు అయింది ఒక ట్యాబ్లెట్లు అనేది వేసుకో అసలు నా
హుహు. సో, మరి మీకు అంటే ష తీసుకుంటున్నప్పుడు ఒకేసారి తగ్గిపోవడం జరిగిందా? లేదంటే ఎట్లా అనిపిచ్చింది మీకు చేస్తున్న
క్రమక్రమంగా నాకు చేస్తున్న ధ్యానం చేస్తున్నప్పుడు క్రమక్రమంగా తలనొప్పి అనేది పోయింది. టెస్ట్ చేపిస్తే థైరాయిడ్కు నాకు యాభై డోస్ వేసుకునేదాన్ని, అటువంటి దాన్ని నార్మల్కి వచ్చేసింది, నార్మల్కి వచ్చేసింది,
ఓకే. నార్మల్‌కొచ్చేసింది. సో, ఇప్పుడు మొత్తానికి క్లియర్ అయింది.
అసలు క్లియర్ అయిపోయింది.
హ్మ్.
అటువంటి దాన్ని నేను నా గురువు వల్ల ధ్యానంలో అన్ని సక్సెస్ చేసుకున్నా, ఆనంద హ్యాపీగా ఉంటున్నా.
ఓకే. బావుంది. సో, శాకాహారం గురించి ఒక్క మాటలో చివరగా చెప్పండి.
సహకారం గురించి అంటే అదే హింస చేయకూడదు. ఇంకా అది కాక ఇప్పుడు అందులో క్లాస్లో మాస్టర్లు గానం పిలిపించి నడిపిస్తున్నాము క్లాసులు, వాళ్ళు మాస్టర్లు చెప్తున్నారు, ఇరుగు పొరుగు వాళ్ళకు చెప్తున్నాము, బంధువులకు చెప్తున్నాము.
ఓకే. సో, ఎట్లా రియాక్ట్ అవుతున్నారు అందరూ?
హ్యాపీగా అవుతున్నారు మేడం, బాగుంది అని అసలు చెప్పగానే ఇరుగు పొరుగు వాళ్ళు కానీ క్లాసులకు అటెండ్ అవుతున్నారు.
బావుంది. ఓకే. సో, పిరమిడ్ మాస్టర్స్ కాని వాళ్ళు కూడా.
కానీ వాళ్ళు కానీ అటెండ్.
ఓకే.
స్కూల్కి వెళ్ళినా అదే చెప్తా, సరుకులకు వెళ్ళినా అదే చెప్తా, ఎక్కడికి వెళ్ళినా అదే చెప్తా.
హుహు. హుహు.
ఇంతకుముందు గుళ్ళకు ఎక్కువ వెళ్ళేదాన్ని, ఇప్పుడు గుళ్ళకు అవి అనేది ఏం లేదు. నీలోనే దేవుడు ఉన్నాడు కదా, నువ్వు ఎక్కడికో వెళ్ళాలని అవసరం లేదని అంటున్నారు కదా.
ఓకే.
మన దేహమే దేవాలయం అయినప్పుడు మనం ఎక్కడికి వెళ్ళాలని అవసరం లేదు కదా.
హ్మ్. ఓకే. చాలా బాగా చెప్పారు. అంటే మన దేహమే దేవాలయం అయినప్పుడు దాంట్లో మాంసాహారం గాకుండా మనం శుద్ధ సాత్విక ఆహారం వేస్తేనే అది దైవంగా మారుతుంది.
మనం శుద్ధ ఆహారం తినాలి, మారుతుంది.
సో, అద్భుతంగా చెప్పారు. మాకింత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చి మీ లైఫ్ జర్నీని మాతో పంచుకొని shakahari గురించి చెప్పినందుకు కృతజ్ఞతలు.
ధన్యవాదాలు మేడం.
చూసారు కదండి, sujatha గారు మంచి ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చారు. శాకాహారం తింటే ఎటువంటి రోగాలు తగ్గాయి, అసలు బిఫోర్ ఎలా ఉన్నారు, ఆఫ్టర్ శాకాహారిగా మారిన తర్వాత ఎట్లా మారారు, పిల్లలు కూడా ఎంత చక్కగా వాళ్ళ పనులలో ఉన్నారు అండ్ చదువులు కూడా ఎట్లా ఇంప్రూవ్ అయ్యాయో చక్కగా చెప్పారు కదా. సో ఇట్లాంటి ఇన్ఫర్మేషన్స్ ఇంకా బోలెడన్ని ఉన్నాయి. సో మరొక shakahari కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి పిఎంసి.